Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈరోజు ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేసినటువంటి వాక్యము 119వ కీర్తన 105వ వచనము. అక్కడ దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది: నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. చూడండి, ఇది చాలా ప్రాముఖ్యమైన మాటగా మనం చూడొచ్చు దీన్ని. భక్తుడు దేవుని యొక్క వాక్యం యొక్క ఆవశ్యకతను, వాక్యం యొక్క విలువను మరి ఎంతో మనకి ఇక్కడ చూపించినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను అని మరి మనం చూస్తూ ఉన్నాం. అంటే వాక్యమే దేవుడు, ఆ వాక్యమే కృప సత్య సంపూర్ణుడిగా ఈ లోకానికి వచ్చినట్లుగా కూడా మనము దేవుని వాక్యాన్ని చదవగలం. చూడండి, భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, నీ వాక్యము నా పాదములకు దీపం. ఎందుకు అని అనగా, మరి ఆ వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ వాక్యము కృపా సత్య సంపూర్ణి లోకానికి ప్రభు యేసుక్రీస్తుగా మన మధ్యలోకి ప్రత్యక్షమయ్యారు. చూడండి, యేసు ప్రభు చెప్తారు యోహాను సువార్తలో, నేను లోకమునకు వెలుగై ఉన్నాను అంటాడు. అదే యేసు ప్రభు మరొకసారి చెప్తాడు, ఇదిగో నన్ను వెంబడించేవాడు జీవపు వెలుగులో నడుచును, ఎంత మాత్రము కూడా చీకట్లో ఉండక జీవపు వెలుగులో నడుచును అని చెప్పి చెప్తా ఉన్నారు. కనుక ఆ వాక్యము అనేది ఏమై ఉందంటే కనుక వెలుగై ఉన్నది మన జీవితాల్లో. చీకటితో నింపబడినటువంటి మన జీవితాల్లో, శాపంతో నింపబడినటువంటి మన జీవితాల్లో, అంధకారంతో నింపబడినటువంటి మన జీవితాల్లో ఆ వాక్యము మన హృదయాల్లోకి మన జీవితాల్లోకి ప్రత్యక్షమైనప్పుడు, ఆ వాక్యము కలగగానే, ఆ వాక్యము మరి ఎప్పుడైతే విడుదలైందో, ఆ వాక్యము విడుదలవగానే మన జీవితాల్లో గొప్ప వెలుగు అనేది ప్రకాశిస్తుంది దేవుని యొక్క వాక్యాన్ని బట్టి. కనుక భక్తుడు అన్నాడు, నీ వాక్యము నా పాదములకు వెలుగై ఉన్నది, నా పాదములకు దీపము అంటున్నాడు. ప్రియ దేవుని సంఘమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం చూస్తున్నప్పుడు ఆయన వాక్యము మరి మన జీవితాల్లో వెలుగై ఉండాలి అని అంటే ఏ విధంగా అని మనము చూస్తే కనుక ఆ వాక్యము మన హృదయాల్లో ఏమంటే ముద్రించబడాలి. ఆ వాక్యము మన హృదయం అనే పలక మీద రాయబడాలి. ఆ వాక్యం అనేది మనకి సమయానుకూలంగా ఆ సమయోచితమైనటువంటి ఆలోచన ప్రకారంగా ఆ వాక్యము మన హృదయాల్లోంచి మరి బయలుదేరుతున్నప్పుడు, ఆ వాక్యము మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనతో మాట్లాడుతున్నప్పుడు, ఆ వాక్యము మన ఉన్నటువంటి స్థితుల్లో మన యొక్క హృదయాల్లో అది మెదులుతున్నప్పుడు ఆ వాక్యం ద్వారా మనం ముందుకు నడిచిపోతాం. ఎందుకంటే ఆ కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి ఏ ఆలోచన తట్టనటువంటి పరిస్థితుల్లో, ఎవరు కూడా సహాయం చేయలేని స్థితిలో, మరి నిరాదరణ కలిగిన స్థితిలో మనం ఉన్నప్పుడు, ఎప్పుడైతే మన హృదయాల్లో ఉన్నటువంటి దేవుని వాక్యము ఆ మన హృదయాల్లో ఉన్నటువంటి ఆ దేవుని వాక్యము మనలో మెదులుతూ ఉందో, ఆ వాక్యం మనకి ఎప్పుడైతే జ్ఞాపకం వచ్చిందో ఆ వాక్యాన్ని బట్టి మన హృదయాలు బలపడతాయి. ఎందుకంటే మరి నశించిపోతున్న మన జీవితాల్లో మనల్ని వెతికి రక్షించేది దేవుని యొక్క వాక్యము. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకంలోకి ఎందుకు వచ్చాడని రాయబడిందంటే కనుక నశించుతున్న దాన్ని వెతికి రక్షించడానికి ఆయన వచ్చాడు. ఆ వాక్యమే మనల్ని వెతికి రక్షించేదిగా ఉంది. చీకట్లో ఉన్న వారిని వెలుగులోకి, ఆ మరణంలో ఉన్న వారిని జీవంలోనికి, మరణాయిత్యాలు ఉన్న వారిని జీవంలోకి నడిపించడానికే ప్రభు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినట్లుగా మనము చూస్తున్నాం. అయితే ఇక్కడ వాక్యాన్ని మనం చూసినప్పుడు వాక్యము మన ఆ త్రోవకు వెలుగై ఉంది. అంటే మనం వెళ్ళవలసినటువంటి మార్గం ఏదైందో, మనం వెళ్తున్నటువంటి మార్గం ఏదైందో ఆ మార్గంలో ఆ వాక్యము మనపై ప్రకాశిస్తుంది. ఈ మార్గంలో నా వెలుగు ప్రకాశించునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి పగలు మేఘస్తంభం గాను రాత్రి అగ్నిస్తంభం గాను దేవుడు వారికి తోడై ఉండి వారిని నడిపించాడు. దేవుడే వారికి వెలుగై ఉండి వారిని నడిపించాడు. మన జీవితాల్లో కూడా మనం వెళ్తున్నటువంటి మార్గాల్లో ఆ చీకట్ల నుంచి విడుదల పొందాలంటే, ఆ మార్గాల్లో వెలుగును మనం కలిగి ఉండాలంటే, ఆ వెలుగులో మనం, ఆ జీవ వెలుగులో మనం నడవాలి అంటే కనుక దానికి అది ఏ విధంగా సాధ్యం అంటే కేవలము దేవుని యొక్క వాక్యం ద్వారా మాత్రమే సాధ్యము. మనం గమనించాలి ప్రియా దేవుని సంగమ, ఆ వాక్యము ఏమంటే మన హృదయాల్లో ముద్రించబడాలి. హృదయం అనే మెత్తని పలక మీద ఆ వాక్యము రాయబడాలి. మనం ఉన్నటువంటి సమయాన్ని బట్టి, మనం ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి చూడండి, ఏదైనా శ్రమలో ఒకవేళ ఎవరి జీవితమైనా ఉందనుకోండి, చూడండి, అలాంటి సమయాల్లో ఆపత్కాలం నమ్ముకునదగిన సహాయకుడని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. అలాగే ఒకవేళ ఏదైనా ఆదరణ స్థితిలో ఉంటే దీనులకు ఆయన సహాయం చేసేవాడు, దీనులకు కృప చూపించే దేవుడన్న వాక్యము సెలవిస్తా ఉంది. ఎవరైనా బలహీనతో అనారోగ్యం ఉంటే నిన్ను స్వస్థపరచు దేవుడిని అని వాక్యము సెలవిస్తా ఉంది. ఇలాగ మనం చూస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో ప్రతి సందర్భానికి తగినట్లుగా దేవుడు తన యొక్క వాక్యాన్ని మన కొరకు సిద్ధపరిచాడు, మన కొరకు పదిలపరిచాడు. ఆ వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు, ఆ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు, ఆ వాక్యం మన హృదయాల్లోకి మనం దాన్ని తీసుకోగలగాలి. అందుకే దివారాత్రము దేవుని వాక్యము ధ్యానం చేయవాడు ధన్యుడు, వాడు నీటి వారు నాటబడిన మొక్కవలె ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయనిదంత సఫలమగున దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. దివారాత్రము దేవుని వాక్యము ధ్యానం చేయాలని వాక్యం అక్కడ సెలవిస్తా ఉంది. మన జీవితాల్లో దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే సమృద్ధిగా ధ్యానం చేయగలుగుతున్నామో, ఆ వాక్యాన్ని మన హృదయాల్లో తీసుకోగలుగుతున్నామో, ఆ వాక్యాన్ని మన హృదయాల్లో మనం ముద్రించుకోగలుగుతున్నాము, మనం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, కాలాన్ని బట్టి, సమయాన్ని బట్టి ఆ వాక్యం మనతో తిరిగి మాట్లాడుతుంది. ఆ వాక్యం మనకి మనం ఉన్నటువంటి ఆ పరిస్థితిలో వెలుగై ఉండి మనల్ని ఆ చీకటి నుంచి బయటికి నడిపించే వాక్యమై ఉంటుంది తప్పనిసరిగా ప్రియ దేవుని సంగమ. అంతేకాదు, నా త్రోవకు వెలుగైంది, నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. అంటే మన పాదములు జారి పడకుండా, మన పాదములు ఇరుకులు పడకుండా, మన పాదములు ఎంత మాత్రము కూడా సడలిపోకుండా ఉండటానికి మన పాదములు ఆ సరైన నేల మీద, అంటే సమము గల నేల మీద మన పాదములు ఉండటానికి, నడవటానికి దేవుని యొక్క వాక్యం మనకు ఒక దీపమై, అంటే అక్కడ మనకు దారి చూపించేదిగా ఉంటది అనమాట. మరి చీకట్లో ఉన్నప్పుడు ఆ చీకట్లో మనం నడవాలంటే, మన పాదాలు చీకట్లో సరైన రీతిగా పడాలంటే కనుక ఒక దీపం ఉండాలి మన చేతిలో. ఆ వాక్యమే మనకి దీపమై ఉంది. ఆ వాక్యమే మన త్రోవకి ఏమైందంటే వెలుగై ఉంది. ఎవరి జీవితాలు దేవుని యొక్క వాక్యంతో నింపబడతాయో, ఎవరి యొక్క హృదయాలు దేవుని యొక్క వాక్యంతో నింపబడతాయో, ఎవరైతే దేవుని యొక్క వాక్య ప్రకారంగా జీవిస్తారో వారికి తప్పనిసరిగా దేవుడు వారి పాదములకు ఆ దీపముగాను వారి త్రోవకు వెలుగై ఉంటాడు. మన జీవితాల్లో అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో మేము ధ్యానం చేసిన వాక్యాన్ని మీరు నాయన తండ్రి, నాయన ప్రభా, మా హృదయాలు ముద్రించండి. ఇదిగో తండ్రి, ఆ వాక్యము మా పాదములకు దీపముగానే మా త్రోవకు వెలుగై ఉంటుందని నువ్వు సెలవిచ్చావు దేవా. అయితే మరి తండ్రి నాయన, నీవే వాక్యమైన దేవుడు. నీవు మా హృదయాల్లో తండ్రి నాయన కొలువై ఉన్నప్పుడు నీ వాక్యము సమృద్ధిగా మా హృదయాల్లో అయా నాయన కొలువై ఉన్నప్పుడు, ఇదిగో అయా కొలొస్సయులు రాసిన పత్రికలో పౌలు ద్వారా నువ్వు అంటున్నావు తండ్రి, మీ హృదయాల్లో తండ్రి నాయన ప్రభా దేవుని వాక్యమును సమృద్ధిగా నివసింపనీయుడు అంటున్నావు తండ్రి. మీకు వందనాలు. అవును ప్రభా, మా హృదయాల్లో అయా మీ వాక్యము సమృద్ధిగా నివసించినప్పుడు అది మా పాదములు దీపముగా మా త్రోవకు వెలుగై ఉంది ప్రభా. మేము వెళ్తున్న మా మార్గంలో నీవే మాకు తోడైండి. పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా మాకు తోడైండి మమ్మల్ని నడిపించే దేవుడు తండ్రి. అట్టి కృప ఈ విధం వాక్యం వింటున్న మా జీవితాల్లో మాకు అనుగ్రహించమని, నిత్యం మా హృదయాలు తండ్రి మీ వాక్యం అనేటువంటి అయా వెలుగుతో నింపబడే వాక్యాన్ని దయచేయమని క్రీస్తు యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.